హలో అండి, ఈరోజు మామిడి ముక్కలు ఊరబెట్టేసుకునే పచ్చి ముక్కల్ని సాయంత్రానికల్లా తినేసుకునే రెసిపీ అనమాట. ఇలా కొంచెం తీపి పులుపు ఉన్న కాయ అయితే బాగుంటుంది, కలెక్టర్ కాయ అయితే ఇంకా బాగుంటుంది. ఇలా మామిడి బద్దల్ని ఇలా పలచగా కొంచెం ఇలా బారు బారుగా ముక్కలు కోసుకుంటే చూడటానికి బాగుంటుంది, మనకు తినటానికి కూడా అనువుగా ఉంటాయి. దీనికి ఒక్క స్పూను మెంతులు వేసామనుకోండి, రెండు స్పూన్లు సోంపు వేసుకోవాలి. ఈ మెంతులు మాత్రం దోరగా చక్కగా వేగిన తర్వాత అప్పుడు సోంపు వేసుకోవాలి, ఎందుకంటే సోంపు వేసంగానే మాడిపోతుంది. మెంతులు మాత్రం ఎర్రగా వేగాలి. మొత్తం మీడియం సెగ మీద చక్కని సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. మెంతులు ఒక స్పూన్ అయితే సోంపు మాత్రం రెండు చెంచాలండి, దానికి డబల్ వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అన్నీ కూడా చక్కగా సన్నసగ మీద వేయించుకోవాలి. మొత్తం మీద ఇలా ఎర్రగా వేయించేసుకుని మెత్తగా పొడి చేసి పెట్టుకోండి. ఇలా మామిడి ముక్కలను కట్ చేసుకున్నాం కదా, ఐదు మామిడి ముక్కలను వేసుకుంటే కొంచెం తీపికాయలు పులుపుకాయలు కాబట్టి ఐదు వేసుకోవాలి. కొంచెం నూనె, మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె వేసుకోండి. కొంచెం పసుపు, ఈ పౌడరు ఒక పావు, ఏ కప్పుతోనో గ్లాస్తోనో కొలుసుకుంటారో పావు, కానీ ఫుల్ కప్పు బెల్లం అనమాట. బెల్లం మాత్రం ఫుల్ కప్పు ఉండాలి, ఇంకొంచెం వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇది కూడా పావు కప్పు కారం అనమాట, దేంతో కొలిసారో దాంతో. అలాగే ఉప్పు కూడా పావు, కావాలంటే తర్వాత చూసి వేసుకోవచ్చండి. ఇవన్నీ సుమారుగా వేసుకునేవి. ఈ ఈ మొక్కల పచ్చడి దీని గురించి చెప్పాలంటే ఒక చిన్న ఇది ఉంది. ఇది మా పనిపిల్ల రోజు నేను కాయలు తోట దగ్గర నుంచి తేంగానే ఇస్తాను, మరుసటి రోజుకల్లా చేసాను తినేసామని చెప్తుంది. ఏంటి అంటే ఇలా చేస్తామని చెప్పింది. ఉప్పు కారం బెల్లం వరకే చెప్పింది ఆమె. నేను ఈ సోంపు మెంతులు ఎక్స్ట్రా నేనే వేసి పెట్టాను, బాగా వచ్చింది, చాలా బాగా. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇలా మొత్తం కలిపేసి గట్టిగా అదిం పెట్టేసి మూత పెట్టేసి సాయంకాలానికి కానీ మరుసటి రోజుకి కానీ రెడీగా అయిపోతుంది, తినేసేయచ్చు. చాలా బాగుంటుందండి చక్కగా పెరుగన్నంలోకి వాటికి. చూసారుగా ఇలా కరిగిపోయింది బెల్లం అంతా. ఇలా మనం చేత్తో కొంచెం బాగా కలిపి పెట్టేసేయాలి. కలిపితే అప్పుడు బెల్లం ఉప్పు అన్నీ కరిగిపోతాయి. కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది, నేను మళ్ళీ ఉప్పు వేస్తున్నాను అంతే. ఇంకా రెడీ తినటానికి. ఇది మనం పెరుగన్నంలో తినొచ్చండి, తర్వాత చపాతీలోకి, దోశల్లోకి, ఊతప్పంలోకి, దేనికైనా తినొచ్చు. అసలు పిల్లలైతే ఊరికే సాయంకాలం అలా స్పూన్లతో తినేసేస్తున్నారనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి. ఇదంతా ఇన్స్టెంట్ పచ్చడి. మన మామూలుగా ఉసిరికాయలు ఎలా ఊరబెట్టుకుంటామో అలా కరకరలాడుతా ముక్క పుల్ల పుల్లగా తీ తీయగా భలే ఉంటుంది అనమాట. చాలా ఈజీ అండి, ప్రతి ఒక్కళ్ళు పట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకా కలెక్టర్ కాయలు దొరుకుతున్నాయి, సీజన్ అయిపోయినా సరే మీరు పట్టుకోవాలంటే. లేదా పులుపు తీపి ఉన్న ఏ కాయ అయినా సరిపోతుంది, మరి పుల్లగా ఉండకూడదు. ఇలా పెరుగన్నంలో పెట్టుకుని తినేసేయచ్చు, లేకపోతే దోశలు, లేకపోతే ఊతప్పం. ఈరోజు ఊతప్పంలో కూడా వీళ్ళు ట్రై చేశారు, చాలా బాగుందని. అలాగే సీసాలో టైట్గా ఉన్న గాజు సీసాలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కరకరలాడితే ముక్క పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటుంది.